ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం యాతాలకుంట దగ్గర నిర్మాణంలో ఉన్న సీతారామ ప్రాజెక్ట్ టర్నల్ పాయింట్ ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సందర్శించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ ఈ సంవత్సరం పంట సమయానికి ఎట్టి పరిస్థితుల్లో సత్తుపల్లి మండలం బేతపల్లి చెరువులోకి, వైరా రిజర్వాయర్లోకి నీళ్లు రావాలని, ఏవైనా లోకల్ సమస్యలుంటే లోకల్ ఎమ్మెల్యేని సంప్రదించాలని, సముద్రంలోకి వెళ్తున్న గోదావరి జలాలు ఖచ్చితంగా రైతులకు అందాలని, హెడ్ వర్క్ నుండి అన్ని విధాలుగా అధికారుల పర్యవేక్షణ ఉండాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి, అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో పాటు ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు.
సార్. రెండు ఆ నియోజకవర్గంలో ఇంపార్టెంట్. సిక్స్ హండ్రెడ్ ఎన్ని రోజులు అనుకుంటున్నారు?
Five months.
Four మంత్స్లో ఫోర్ మంత్స్ టైం పెట్టుకోండి. ఇంకొక నీచ్ ఏర్పాటు చేసుకోండి. చేసుకుంటే ఇంకా టైం కలిసి వస్తుంది. కాబట్టి దయచేసి ఏజెన్సీ కూడా మనం ప్రమోట్ చేసి ఇంకొక నీచుని ఏర్పాటు చేసుకుంటే ఇంకా ట్రాన్స్పోర్ట్ ఈజీ అవుతుంది, వెహికల్ మూవ్మెంట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి త్వరగా పూర్తి చేయాలి. సిక్స్ మంత్స్ అనుకుంది ఫోర్ మంత్స్కే మనం టైం టేబుల్ పెట్టుకోవాలి. ఫోర్ మంత్స్ లోపల ఇప్పుడు మీరు అనుకున్నటువంటి ఆక్విడిక్ట్లు రెండు, ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది వెంట్లు ఉన్నది, ఇంకొకటి వచ్చి పన్నెండు వెంట్లు ఉంది. దానికి కూడా టైం టేబుల్ వేసుకొని దాని టైం ప్రకారంగా ఆ రెండింటిని కంప్లీట్ చేసుకుంటే టన్నెల్ అయిపోయే రోజుకి స్ట్రక్చర్స్ అన్నీ కూడా కంప్లీట్ కావాలి. తర్వాత చిన్న చిన్న ఇష్యూలు కలెక్టర్ లెవెల్లో కానీ డిపార్ట్మెంట్ లెవెల్లో ఎలక్ట్రిక్ పోల్స్ షిఫ్టింగు లేదు, కొద్దిగా ఫారెస్ట్కి సంబంధించిన ఇష్యూలు ఒకటి రెండు, లీగల్ ఇష్యూ, ఈ రెండు మూడింటిని. రోడ్డు కట్టింగ్స్ అన్నీ అయిపోయినాయి, రోడ్డు బ్రిడ్జిలు అన్నీ అయిపోయినాయి. ఒక్క గ్యాస్ పైప్ లైన్ ఒకటి ఉంది, అది కూడా పర్మిషన్ వచ్చింది.
అది కూడా వన్ టూ మంత్స్లో వచ్చింది సార్.
విత్ ఇన్ ఫోర్ మంత్స్లోనే వాటిని కూడా మీరు రియలైజ్ చేయాలి.
కంప్లీట్ చేస్తాం సార్.
రోడ్డు బ్రిడ్జ్ ఇంకెక్కడ పెండింగ్ ఉంది?
ఇప్పుడు యాతాలకుంట వచ్చే దగ్గర ఒకటి ఉంది సార్. ఇప్పుడు ఈ యాతాలకుంట నుంచి ఇక్కడికి వచ్చేప్పుడు ఒకటి, రెండు ఉన్నాయి సార్ మెయిన్ రోడ్.
చెన్నయ్యే కదా.
మెయిన్ రోడ్ చిన్నయ్యే సార్ అవి కూడా.
ఆ రెండు కట్టింగ్లు కంప్లీట్. ఏదైనా సరే కెనాల్ త్రూ ఉండాలి, అప్ టు.